హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే మార్పుకు స్వాగతం. మార్పుకు స్వాగతం. ఈ ఇంతేనా ఈ జీవితం, ఇక నాకు ఈ బాధల నుండి విముక్తి లేదా అంటూ తన చెట్టు కొమ్మలపై మీ మీద కూర్చొని ఏడుస్తూ ఒకానొక చిన్న జీవి బాధ ఏమిటో ఆరా తీయడానికి ప్రయత్నించింది ఆ అడవిలో ఉన్న ఒకానొక వృద్ధ దేవదారు వృక్షం. ఎవరమ్మా నీవు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నేనేమైనా నీకు సహాయం చెయ్యగలనా అంటూ ఆప్యాయంగా అడుగుతున్న వృక్షం యొక్క మంచి తనానికి కాస్త ఊరటపడి, ఎంతోమంది ఈ దారంట వస్తూ వెళుతూ నా బాధ విని నవ్వుకుంటున్నారే కానీ మీలా ఆత్మీయంగా నన్ను పలకరించిన వారు లేరు. మీకెందుకు నా మీద ఇంత దయ అని అడిగింది ఆ చిన్న జీవి తన కళ్ళు తుడుచుకుంటూ. మరేం పర్వాలేదు, బాధలు అందరికీ ఉంటాయి, కానీ ముందు నీకు వచ్చిన కష్టం ఏమిటో చెప్పు అని అడిగింది ఆ దేవదారు వృక్షం. ఇంతకాలంకి దేవుడే దిగి వచ్చాడన్న అంత ఆర్తితో గబగబా తన బాధలన్నీ ఒక్క పెట్టున ఏకరువు పెడుతున్న దానిని వారిస్తూ, కొంచెం నిదానంగా ఒక్కటొక్కటిగా చెప్పు, నేను ఎక్కడికి వెళ్ళను, వందేళ్లుగా ఇక్కడే ఉంటున్నాను అని ఆ దేవదారు వృక్షం సూచనతో కాస్త ఊపిరి పీల్చుకొని, గతంలో నేను గొంగళి పురుగును, అప్పుడు త్వరలోనే నేను రంగురంగుల సీతాకోక చిలుక మారుతానని, స్వేచ్ఛగా ఈ విశాల ప్రపంచంలో ఎగురుతానని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు నేను సీతాకోక చిలుకగా మారాను. కానీ గతంలో గొంగళ పురుగు జీవితంలో నేను ఏ ఏ బాధలు అనుభవించానో వాటినే ఇప్పుడు అనుభవిస్తున్నాను. అప్పుడు ఏ ఏ ఆలోచనల బరువును గతంలో మోసానో వాటినే ఇప్పటికీ మోస్తున్నాను. నిజం చెప్పాలంటే ఆ గొంగలి పురుగు జీవితానికి మరి ఈ సీతాకోక జీ చిలక జీవితానికి మధ్య బొత్తిగా తేడా లేకుండా పోయింది అని బోరున విలపించింది. ఆ చిన్న జీవి వేదనను శ్రద్ధగా ఆలకిస్తూనే, దానివైపు జాగ్రత్తగా పరికించి చూసిన ఆ వృక్షానికి సమస్యకు మూలమేమిటో అర్థమైపోయింది. మెల్లగా దానిని అనునయిస్తూ, కాస్త చేదుగా ఉన్నా సరే నీకొక సత్యం చెప్పాలి తల్లి. నీవు అనుకుంటున్నట్టుగానే నీ శరీరం సీతాకోక చిలుకగా మారింది. కానీ నీ మనసు మాత్రం ఇంకా గొంగలి పురుగుగానే ఉంది. అది ఇంకా సీతాకోక చిలుకగా మారలేదు. నీ ఆలోచనలలో మార్పు వచ్చి నీ సంకుచిత ధోరణులను నువ్వు వదులుకున్నప్పుడే నీవు కలలుగన్న సీతాకోక చిలక జీవితం సంపూర్ణంగా నీ సొంతం అవుతుంది. అప్పుడే నీవు స్వేచ్ఛగా ఈ విశాల ప్రపంచంలో ఎగరగలుగుతావు. అందాక నీ జీవితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడిలాగే ఉంటుంది అని తేల్చి చెప్పడం జరిగింది. మనం కూడా ధ్యానం చేస్తూ మన మనసు మారకుండా మనలో అలాంటి సంకుచిత భావాలే ఉంటే మనం కూడా అలాగే ఉంటాం ఫ్రెండ్స్. మనం ముందు మన మనసును మార్చుకోవాలి, సరి అయిన దిశలో పెట్టుకోవాలి. Okay friends, thank you, thank you, thank you.